ఒక చిన్న గేమ్, మీ ఇద్దరు అండర్స్టాండింగ్. ఎవరు మీ ఇద్దరిలో లైఫ్ లో మోస్ట్లీ రాజుగారు కాంప్రమైజ్ అవుతుంటారు ఇది అన్నారు కదా. ఇప్పుడు ఒక మన చిన్న గేమ్ లో ఎవరు గెలుస్తారో ఎవరు ఓడిపోతారో హ్యాండ్స్ లేకుండా మన గ్రేప్స్ ని ఆ, తినిపించుకోవాలి.
ఓకే.
హ్యాండ్స్ టచ్ చేయకుండా నోటితో తినిపించుకోవాలి.
ఓకే.
వన్ మినిట్ టైంలో ఎవరు ఎక్కువ ఎవరు ఎవరు ఎక్కువ తినిపిస్తారు అనేది. ఫస్ట్ ఎవరు పెడుతున్నారు?
ఆ! నేనే పెడతాను.
One two three start.
వామ్మో!
Come on come on fast.
<chuckles>
Thirty seconds more.
అమ్మో!
కౌంట్ చేస్తా.
అయిపోయినాయి.
Thirty twenty seconds more.
నీకు అందుతుంది, నాకు అందం ఇంకా.
ఉన్నాయి. ఉన్నాయండి. అమ్మో!
ఇట్లా ఊపు పైకి కిందకని. Ten seconds ten seconds five seconds two seconds one second stop. Ankita గారు సెవెంటీన్ పెట్టారు. మీరు దాన్ని క్రాస్ చేస్తారా, ఓడిపోతారా, గెలుస్తారా అనేది let start. Time start.
గెలిపిస్తా నా భార్య.
Fast fast. Four eight nine ten thirty seconds more. Fourteen thirteen
అయ్యో!
twenty two seconds sixteen five seconds more. Stop. Twenty three పెట్టారా? సెవెంటీన్ ట్వంటీ త్రీ.
మా వాడిని గెలిపించాను.
చాలా ఫాస్ట్ గా చాలా ఫాస్ట్ గా ఇచ్చేస్తారు.
పొద్దు నుంచి తినలేదు అది.
సో ఇంకపోతే ఇంకా మీ పర్సనల్ లైఫ్ లో మీరు కోఆర్డినేషన్ ఎలా ఉంది అనేది ఒక చిన్న మీ ఇద్దరి మధ్యలో లైక్ ర్యాపిడ్ ఫైర్ అనుకో, చిన్న చిన్న క్వశ్చన్స్ అడుగుతా.
హ్మ్.
మీకు వన్ ఇయర్ కోఆర్డినేషన్. అంకిత గారి ఫేవరెట్ కలర్?
పింక్ అండి.
పింక్. Favourite hero?
Favourite hero నేనే అనుకుంటా, ఎవరు ఉండరు.
Oh
నిజమే, అసలు హీరో ఎవరు?
హీరోయిన్?
హీరోయిన్ అనుష్క అంటుంటది.
Yes, it's true.
Anushka. హ్మ్.
Favourite place అంటే సిటీ కానీ టూర్స్కి వెళ్తూ ఉంటారు కదా, ఫేవరెట్ సిటీ are
తనకి ఇల్లే ఫేవరెట్ ప్లేస్.
ఇల్లే ఫేవరెట్ ప్లేస్.
ఎక్కడికెళ్ళదు. ఒక పర్టిక్యులర్‌గా ఎక్కడికెళ్ళాలి, ఇది నా డ్రీము అని ఇప్పుడే నాకైతే ఏం చెప్పలేదు.
Way ఓకే. Favourite food?
Non వెజ్‌లో ఏమన్నా ఫేవరెటే తనకి.
Non veg, any non veg. Okay, nice. You same questions నువ్వు చెప్పాలి. ఫేవరెట్ కలర్ రాజ్ గారిది?
మా వారిదా? Black.
Black. Okay. Favourite food?
Prawns ఎక్కువ తింటారు. ఆహ్, నాన్ వెజ్ కన్నా నాన్ వెజ్‌లో ప్రాన్స్ ఒకటే తింటారనమాట. చాలా ఇష్టం.
తనకి ఫేవరెట్ ప్లేస్ ఏంటి?
ఈయనకి బాగా హిమాలయాలు వెళ్ళాలి, మౌంటైన్స్ ఎక్కాలి. ఆహ్, అట్లా బయట తిరగడం ఇష్టం చాలా.
Okay. Usually use to go movies, మూవీస్కి వెళ్తాం బయట తిరగటానికి.
ఇప్పటి వరకు అయితే మేమిద్దరం కలిసి చూడలేదు ఏ మూవీకి. నేను ఎక్కువ అసలు వెళ్ళను బయటికి.
ఓకే.
పాపం బయటికెళ్దామంటే నన్ను ఆహ్, పీస్‌ఫుల్‌గా తీసుకెళ్ళేది ఏదైనా ఉంటే సరదాగా హోటల్స్‌కి వెళ్ళడము, తినడము, రెస్టారెంట్స్‌కి నేను అట్లనే టైమ్ స్పెండ్ చేస్తాను. two And half hours ఆహ్, టీవీ ఎందుకు చూ అదే టీవీ ఎలాగో చూస్తా కదా!
okay.
మూవీస్‌కెళ్ళడం నేను ఎక్కువ ఇష్టం ఉండదు.
మీ ఇద్దరు కలిసి బాగా ఇష్టపడే ఒక ప్లేస్ కానీ ఇంట్లో ఒక వస్తువు కానీ ఇద్దరికి బాగా ఇష్టపడేది?
మా బెడ్‌రూమ్ అంటే చాలా ఇష్టం. <chuckles> దాన్ని అలా డిజైన్ చేసుకుంటాము. అందులో ఏంటంటే ఆయనిచ్చిన నాకు టెడ్డీ బేర్ అంటే మా ఇద్దరికి చాలా ఇష్టం.
ఓకే.
దానికన్నా ఎక్కువ ఇష్టం మాకి మా జ్యూస్.
జ్యూస్ ఇద్దరు కలిసి ఫీడ్ చేస్తూ ఉంటారు.
హ్మ్. వుమెన్స్ డేకి నాకు గిఫ్ట్ ఇచ్చారనమాట.
ఓకే. ఇంకా లాస్ట్ క్వశ్చన్ అంకిత, మీరు మీ ఇద్దరు చెప్పొచ్చు దీనికి ఆన్సరు. సొసైటీలో మనం ఎదుర్కొంటున్నాం కదా చాలా డిస్క్రిమినేషన్ లైక్ బ్యాడ్ కామెంట్స్, అలాంటి వాళ్ళకి మీరు ఇచ్చే సమాధానం?
అవునవును. అవును. మీరు రాసుకోండి. ఏసుకోండి అంటాను నేనైతే. కామెంట్స్ ఎలా అంటే పని పాట లేక, అంటే ఇష్టంతో పెట్టేవాళ్ళుంటారు, కుళ్ళుతో పెట్టేవాళ్ళుంటారు.
అవును. ఉంటారు.
రెండు ఉంటాయి. సో, ప్రేమగా పెట్టేవాళ్ళని మనం యాక్సెప్ట్ చేయాలి. బ్యాడ్ కామెంట్స్ పెట్టేవాళ్ళని యాక్సెప్ట్ చేయాలి. సో, అందులో గూడా ఏంటంటే కావాలని పెడతారు.
అవును.
చాలా చాలా బ్యాడ్ కామెంట్స్ పెడతారు. అది నాకు చూసి బాధ అనిపించినా గూడా ఏంటంటే మళ్ళీ నెగటివిటీ వాళ్ళకి మనం ఒక ఇస్తే రిప్లై ఇస్తే పాజిటివ్‌గా ఇచ్చేవాళ్ళు అదేంటి నెగెటివ్‌గా పెట్టాలా పెట్టాలేమో అప్పుడే చూస్తారేమో అని ఒక థాట్ వస్తది.
అవును.
సో, అట్లా ఏమి అనుకోవద్దండి. నెగటివిటీగా ఇచ్చేవాళ్ళకి నేను ఒకటే చెప్తాను.
ఓకే.
వాళ్ళు అలాగే ఉంటారు. మనం ఎదుగుతూనే ఉంటాం. సో, అలాగా పక్క వాళ్ళ లైఫ్ మీద కాన్సంట్రేషన్ చేసే బదులు మన ఫ్యామిలీ ఎలా ఉంది?
అవును.
మనం ఎలా ఉన్నాము? మనం ఎలా ఎదగాలి? అనేది వాళ్ళు కాన్సంట్రేషన్ చేసి ఎదిగితే బావుంటదేమో అని నా ఫీల్.
It's true.
అంతేగాని నోటికి ఎంతొస్తే అంత మాట్లాడేసి, ఆ బాధ చాలా హర్ట్ అవుతూ ఉంటాము. సో, ఒక ట్రాన్స్ వాళ్ళని మీరలా బాధ పెట్టి, అలాంటి బ్యాడ్ కామెంట్స్ పెడితే అది వాళ్ళకి వాళ్ళ ఆహ్, వాళ్ళ వెనకాల ఉండే వాళ్ళకి మంచి జరగదు. సో, మాతో దీవెనార్తులు తీసుకోవాలి గానీ మమ్మల్ని ఎప్పుడు ఒక మాట అనొద్దండి.
అవును.
ఎందుకంటే చీమకు కూడా గమ్మునే హాని తలపించము. ఎప్పుడు మనము రియాక్ట్ అవుతాం?
హ్మ్. అవును.
మనల్ని ఎవరైనా ఒక మాట అంటే రియాక్ట్ అవుతాం.
వాటంటేనే అవును.
అప్పటి వరకు మనం ఎవరిని ఏమనం.
అనము.
సో, బ్యాడ్ కామెంట్స్ పెట్టేవాళ్ళు పెట్టే ముందు ఒకసారి ఆలోచించండి. మీరు ఎవరికి పెడుతున్నారు? ఏంటి? అసలు ఏ సందర్భంలో పెడుతున్నారు?
హ్మ్.
దేనికి పెడుతున్నారు? ఆలోచించి పెట్టాలి.
It's true.
Insta open చేస్తే ఇంకా దారుణంగా చేసేవాళ్ళు చాలామందున్నారు.
అవును.
అలాంటియన్నీ వదిలేసి కావాలని అంటే వీళ్ళనంటే ఏం పట్టించుకోరులే.
హ్మ్.
సో, అలా పెట్టకండి.
అవును.
అది మేము చాలా బాధపడతాం. మేము చాలా సున్నితమైన స్వభావం కలిగిన వాళ్ళము.
అవును.
మీరు ఆ పెట్టే ఒక మాట అంటే గే అని పెట్టేస్తారు వెంటనే. ఆ!
హ్మ్.
లేదా కొజ్జా అని పెట్టేస్తారు. ఒరేయ్ అని పిలుస్తారు.
అవును. అబ్బాయంటారు.
ఆ! ఒరేయ్ అని పెడుతుంటే నేను ఒక్కొక్కసారి నాకు అప్ అమితమైన కోపమొస్తది.
హ్మ్.
వీడి అడ్రెస్ ఎక్కడో కనుక్కొని ఎళ్లి కొట్టాలని.
అవును. నిజం.
చాలా కోపమొస్తది.
ట్రూ.
ఎందుకు పెడతాడో తెలీదు ఒరేయ్ అని.
మనల్ని మనం అమ్మాయిగా గుర్తించుకున్నప్పుడు ఎలా అలా పిలుస్తారు?
ఆ!
అదే క్వెషన్.
ఏమిరా నువ్వు ఆ అమ్మాయి అయిపోయావనుకుంటున్నావా అని కామెంట్స్ పెడతారు.
హ్మ్.
అసలు ఎందుకు పెడుతున్నారు మీరు? మీరు ఒక ట్రాన్స్‌జెండర్‌ని మేము నాలుగు వందల సంవత్సరాల పైనుంచి మాకొక చరిత్ర ఉంది.
అవును.
మా నోటితో దీవెనలు తీసుకోండి, చాలా మంచి జరుగుతది.
అవును.
ఇష్టం లేకపోతే స్కిప్ చేయండి గానీ దయచేసి ట్రాన్స్‌జెండర్స్‌కి బ్యాడ్ కామెంట్స్ పెట్టొద్దు.
హ్మ్. ఓకే.
అది వాళ్ళకే తప్పు.
అవును.
వాళ్ళ మనం బాధపడితే అది వాళ్ళకి చాలా చెడు. సో, అలాంటి బ్యాడ్ కామెంట్స్ పెట్టొద్దని నేను ఫీల్ అవుతాను.
అవును.
మమ్మల్ని బాధ పెడితే వాళ్ళకే అది అని నేనంటా.
అవును. ఇక చ- పోతే రాజు గారు, మీరు చాలా ట్రాన్స్ కమ్యూనిటీని, అంకితని చాలా క్లోజ్గా చూస్తున్నారు, మీకు తన జీవితం తెలుసు. Most of the trans community జీవితాలన్నీ కూడా తల్లిదండ్రుల ప్రేమ లేక, సొసైటీలో డిస్క్రిమినేషన్స్ వల్ల ఆ, ఉండటం వల్ల ఎవరో ఒక అబ్బాయి వస్తాడు, కొన్ని రోజులు ప్రేమిస్తా అంటాడు, తర్వాత వదిలేసి వెళ్ళిపోతే డిప్రెషన్ వల్ల చనిపోతూ ఉంటారు. అలాంటి అబ్బాయిలకి, ఎందుకంటే నేను ఎందుకు ఈ క్వశ్చన్ మిమ్మల్ని అడుగుతున్నా అంటే, మీ జంటను చూసి రానున్న రోజుల్లో ప్రతి ఒక్క ట్రాన్స్ కూడా పెళ్లి చేసుకొని భార్యాభర్తల్లాగే హ్యాపీగా ఉండాలని ఉండాలి అని చ- ఇప్పటికే చాలా మార్పు వస్తుంది.
అవును.
ఇంకా రానున్న రోజుల్లో ఒంటరి జీవితం కాకుండా ప్రతి మనిషికి తోడుండాలి. అలా వదిలేసి వెళ్ళిపోతుంటారు. అలాంటి వాళ్ళకి మీరు ఇచ్చే మెసేజ్ ఏంటి?
నేనిచ్చే వాళ్ళందరికీ నేనిచ్చే మెసేజ్ ఏంటంటే, సో ట్రాన్స్‌జెండర్స్ అంటే వాళ్ళు ఒక అమ్మాయి మనస్తత్వం కలిగినోళ్ళు కాబట్టి, ఒక అబ్బాయి ఒక అమ్మాయిని మోసం చేసేటప్పుడు ఎంత హర్ట్ అయితారో దానికి డబుల్, త్రిబుల్ వీళ్ళు హర్ట్ అయితారు కాబట్టి, సో మనం హర్ట్ చేసే ముందు ఎవరైనా ఎందుకొస్తారంటే అండి, పెళ్లి చేసుకోవాలనే థాట్‌తో వచ్చేవాళ్ళు తెలిసిపోద్ది.
ఎస్. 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 అవును.
అలాగే మామూలుగా కొద్ది రోజులు ఉండి వెళ్ళిపోదాము, వాళ్ళ దగ్గర ఏముందో ఆహ్, చూసి వెళ్ళిపోదాము, వాడుకొని వెళ్ళిపోదాం అని చెప్పేసి ఆ థాట్‌తో వచ్చేవాళ్ళు కూడా ఉంటారు. తెలిసిపోద్దండి.
అవును.
ట్రాన్స్ అంత అమాయకులు కాదు కి ఆహ్, వీళ్ళెవరు వీళ్ళు వీళ్ళు పెళ్లి చేసుకోవడానికి వచ్చాడు. కానీ కొం కొంతమంది ఏంటంటే ఆ ట్రాన్స్‌లో వెళ్ళిపోతారు. ఆ నిషాలో ఉంటాడేమో, ఉంటాడేమో అని చెప్పేసి ఉంటారు.
అవును. ఉమ్.
సో వాళ్ళకి ఏంటంటే తోడు కావాలి కాబట్టి ఏంటంటే ఒక్కళ్ళు పడుకోవడం అవన్నీ చాలా లోన్‌లీనెస్ ఫీల్ అవుతారు వాళ్ళు కాబట్టి, వాళ్ళకు తోడుండాలని ఆ నిషాలో వాళ్ళు చేస్తారు తప్పించి, నేనేమంటానంటే మంచోడు దొరికే వరకు ఒంటరిగా ఉండిపో.
అవును. ఉమ్.
నో.